నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం ఎస్ఎల్బీసీలో ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళందరినీ రెస్క్యూ కార్యక్రమం ప్రభుత్వం చాలా జోరుగా చేస్తుంది. ర్యాట్ మైనర్స్ వచ్చారు, పెద్ద ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ఇట్లా చాలా మంది వాళ్ళ ప్రాణాలను కాపాడే దిశగా కొంత టనల్లోకి వెళ్ళి రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నుంచి మొదలుకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇట్లా చాలా మంది ప్రభుత్వ యంత్రాంగం, మంత్రులందరూ కూడా అక్కడే తిష్ట వేసుకొని ఇవాళ ఆపరేషన్స్ ని మానిటర్ చేస్తున్నారు మినిట్ టు మినిట్. ఇట్లాంటి సందర్భాల్లో ఆ పాపం అంతా కూడా KCR అంటూ కూడా పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో దుమారం కొనసాగుతున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఎస్ఎల్బీసీకి ప్రయాణం అవుతోంది. ఎస్ఎల్బీసీకి బీఆర్ఎస్ పార్టీ మొత్తం లీడర్షిప్ అంతా కూడా వెళ్ళే ఒక కార్యక్రమం చేపట్టబోతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఈ ఎస్ఎల్బీసీని కూడా రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ వాడుకోవడం ఎట్లా చూడాలి? మరి బీఆర్ఎస్ పార్టీ గతంలో కాళేశ్వరంకి వెళ్ళి ఏం సాధించింది, ఇప్పుడు ఎస్ఎల్బీసీకి వెళ్తే ఏం సాధించబోతుంది? మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, బీఆర్ఎస్ పార్టీ మొన్నటికి మొన్న అంతకుముందు కాళేశ్వరం కుంగిపోతే Congress పార్టీ వెళ్ళంగానే బీఆర్ఎస్ వెళ్ళింది. ఇప్పుడు ఎస్ఎల్బీసీ అంశం తెర మీదకి వచ్చింది, రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నాయి, ర్యాట్ మైనర్స్ కూడా లోపల చాలా ఇబ్బందికరంగా ఉంది, మేము వెళ్ళలేనటువంటి పరిస్థితి అంటూ కూడా వెనక్కి వచ్చినటువంటి సందర్భాలు మొత్తం బురద, నీళ్లు, ఆక్సిజన్ అందనటువంటి పరిస్థితి ఉంది. సో రెస్క్యూ ఆపరేషన్స్ మీద కొంత ప్రభుత్వం ఎట్లా చేయాలనే దాని మీద కొంత సీరియస్ గానే ఫోకస్ చేస్తుంది. వీళ్ళు వెళ్ళి ఏం చేస్తారు?
ఇప్పుడు ప్రతిపక్షంగా అంటే ప్రధాన ప్రతిపక్షంగా తమ బాధ్యతను నెరవేర్చడానికి సంబంధించి బహుశా వాళ్ళు వెళ్ళ వెళ్ళాలనుకుంటున్నట్టుగా వాళ్ళు చెప్తున్న మాట ఏది బీఆర్ఎస్ పార్టీ. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అక్కడ నాలుగు రోజులుగా ఎనిమిది మంది ప్రాణాలు దాంట్లో చిక్కుకొని ఉన్నాయి. వాళ్ళను సజీవంగా తీసుకురావడానికి, వాళ్ళ ఆచూకీని కనుగొనడానికి ప్రభుత్వం చేయవలసిన పనులన్నీ చేస్తోంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని రకాల సహకారం అందిస్తోంది. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఈ దశలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ప్రతినిధి బృందం, అంటే చిన్న సైజు బృందం, ఓ పది మందితో కూడిన బృందం వెళ్ళడం ఒక పద్ధతి. కానీ ఆ రకమైన క్లారిటీ ఏమి లేదు. నాకు తెలిసి బీఆర్ బీఆర్ఎస్ పార్టీ వెళ్తున్నాము అని అంటే ఈ మధ్య చూసాం మనం, కేటీఆర్ కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఒక బల ప్రదర్శనలాగా కనిపిస్తూ వచ్చింది మనకు. అంటే ఒక దండయాత్రలాగా, అంటే ఒక నూట యాభై రెండు వందల కార్లు, అందులో ఇప్పుడు ఎమ్మెల్యేలు ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, అట్లాగే ఆ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. సో ఈ బలగం అంతా వెళితే ఏమిటి అక్కడ పరిస్థితి? లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఖచ్చితంగా. నాకు
అంటే రెస్క్యూ మీద ఫోకస్ చేయాలా, వీళ్ళకి సెక్యూరిటీ కల్పించాలా? వీళ్ళు
వీళ్ళకి సెక్యూరిటీ అవసరం లేదండి. వీళ్ళకి ఎవరు వీళ్ళకి వచ్చిన ప్రమాదమే లేదు. అంటే వీళ్ళు అక్కడికి వెళ్ళడం వల్ల, వీళ్ళు ఒక బల ప్రదర్శన లాంటిది చేయడం వల్ల అక్కడ మొత్తం రెస్క్యూ ఆపరేషన్స్కు ఆటంకం కలిగే అవకాశం ఉంటుందనేది నా పాయింట్.
ఎస్, నేను అదే అడుగు నేను అదే అంటున్నాను నేను కూడా.
Rescue operations
ఎందుకంటే పోలీస్ యంత్రాంగం అంతా వీళ్ళ చుట్టూ తిరగాల్సి వస్తుంది.
so law and order situation ఎప్పుడు వస్తుంది? అక్కడ ఎక్కువ మంది గుమిగూడితే. ఇప్పుడు ముఖ్యమంత్రి పోలేదు, ఎందుకు పోలేదు అనే దానికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం ఒక వివరణ ఇచ్చింది. మంత్ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా వివరణ ఇచ్చారు. ఏమిటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తే అక్కడ సెక్యూరిటీ మెజర్స్ కావచ్చు, ఇతర ఇష్యూస్ అన్నీ కూడా ఉంటాయి, రెస్క్యూ ఆపరేషన్స్కు ఆటంకం కలిగే అవకాశం ఉంటుంది, ఫోకస్ ముఖ్యమంత్రి పైన ఎక్కువగా వెళ్తుంది కనుక మిగతా ఏజెన్సీస్ ఏవైతే రెస్క్యూ ఆపరేషన్స్లు ఉన్నాయో వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసమే ముఖ్యమంత్రి స్వయంగా రాలేదు అని వాళ్ళు వివరణ ఇచ్చారు. సరే, ఆ వివరణ సమ సబబా కాదా, ముఖ్యమంత్రి పోవాల్సి ఉండిందా, ఎందుకు పోలేదు అనేది ఒక చర్చ. కానీ ఇక్కడ ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీ డే వన్ నుంచి మనం గమనిస్తే, అంటే ఈ యాక్సిడెంట్ జరిగినప్పటి నుంచి గమనిస్తే, దీన్ని ఏదో రకంగా రాజకీయంగా వాడుకోవడానికి, రాజకీయంగా తాము లబ్ధి పొందడానికి, అంటే బీఆర్ఎస్ పార్టీకి మేలు జరగడానికి, బీఆర్ఎస్ పార్టీకి మైలేజ్ రావడం కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా వాళ్ళ మాటలు మనకు కనిపిస్తున్నాయి. కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇంకెవరు మాట్లాడినా కూడా ఎస్ఎల్బీసీలో ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళని ఎట్లా కాపాడాలి, ఏమిటి, మా దగ్గర ఈ ఫార్ములా ఉంది, దీన్ని పాటించండి అనే పద్ధతులన్నీ వదిలిపెట్టి ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఫల్యం, ఇది Congress పార్టీ వైఫల్యం, Congress ప్రభుత్వ వైఫల్యం, ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి వైఫల్యం, ఈ రకమైన కామెంట్స్ చేస్తూ చేస్తూ చివరికి సరే వాళ్ళు పర్యటన మేము పర్యటిస్తున్నాము అని ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఇది గురువారం నాడు వాడు వెళ్తున్నారు. బట్ నేనేమనుకుంటున్నానంటే దాదాపుగా అక్కడికి పోయేలోపే మధ్యలోనే వాళ్ళను అడ్డుకో పోలీసులు అడ్డుకునే అవకాశం ఉంది, అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
అడ్డు అడ్డు
అండ్ వాళ్ళైతే అక్కడికి చేరుకునే అవకాశాలు అయితే చేరుకునే ఒక ప్రాసెస్ వాళ్ళు వెళ్ళడానికి మాత్రం నాకు తెలిసి ప్రభుత్వం వైపు నుంచి గట్టిగా బ్రేక్ చేసేసారు.
కానీ బీఆర్ఎస్ బృందం కంటే కూడా ఇప్పుడు అక్కడ వెళ్లాల్సింది బండి సంజయ్ వెళ్లాల్సినటువంటి అవసరం లేదంటారు. ఎందుకంటే ప్రధాని ఇప్పటికే ఫోన్ చేసి వాకప్ చేశారు, ఏంటి ఆపరేషన్స్ ఎట్లా జరుగుతున్నాయని. ఇట్లాంటి సందర్భాలు ఆయన కేంద్ర హోంశాఖకు సంబంధించినటువంటి సహాయ మంత్రిగా ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, నేవీ అంతా కూడా అక్కడ నిమగ్నమైంది ఆపరేషన్స్ లో. ఈ సందర్భంగా ఆయన కూడా వెళ్ళాలి, యాక్చువల్గా వెళ్ళాల్సి వస్తే
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు బీజేపీ వైపు నుంచి నిజానికి ఇన్సిడెంట్ జరిగిన రోజు నుంచి మనం గమనిస్తే వాళ్ళు ఏదో ఈ ఈ సంఘటన మాకు దిగ్భ్రాంతి కలిగించింది, ఈ సంఘటన మమ్మల్ని కల కలవరపరిచింది అని మాట్లాడుతున్నారు తప్ప ఈ తెలంగాణకు సంబంధించి ఇద్దరు మంత్రులు కూడా, ఇద్దరు కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నించలేదు. నిజంగా కూడా వీళ్ళిద్దరు ఇద్దరు ఎవరైనా ఒక్కడైనా సరే అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న రెస్క్యూ ఆపరేషన్స్ ఏవైతే జరుగుతున్నాయో వాటిని పరిశీలించి కొంత కోఆర్డినేట్ చేసి స్టేట్ గవర్నమెంట్కు సపోర్ట్గా ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకేమేమి సహకారం కావాలని వాళ్ళు కోరితే అది డిఫరెంట్గా ఉండేది.
నిల్చుంటే
బట్ ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఏదో రకంగా Congress ను డ్యామేజ్ చేయాలి అనే ఒక దాంట్లో ఉన్నట్టు ఆ కాన్సెప్ట్ మనకు కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి నేను చెప్పాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ ఆ ప్రాంతాల్లో ఇప్పుడు మనకు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క మరికొంతమంది సీనియర్ Congress నాయకుల బృందం భూపాలపల్లి దాకా వెళ్ళారు. అక్కడి నుంచి కాళేశ్వరంకు వెళ్లాల్సి ఉంది వాళ్ళు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు.
అవును
నిజానికి అప్పుడు ఎటువంటి ఘటనలు ఏం లేవు నాకు తెలిసి. బట్ కాళేశ్వరం ప్రాజెక్టు చూడడానికి Congress పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులందరినీ అడ్డుకున్నారు. మరి దానికి జవాబు చెప్పాలి. రేపొద్దున బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులను ఒకవేళ అడ్డుకుంటే వాళ్ళు చేసే కామెంట్స్ ఇంకో రకంగా ఉంటాయి.
అవును
నేను నేను ఇది ఇది చెప్పరు కదా వాళ్ళు. బీఆర్ఎస్ హయాంలో two thousand twenty two August ప్రాంతంలో భట్టి విక్రమార్క బృందాన్ని ఎందుకు ఆపారు? భూపాల్పల్లిలోనే అక్కడ సింగరేణి గెస్ట్ హౌస్లోనే వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు.
హౌస్ అరెస్ట్.
అరెస్ట్ చేసి అక్కడ వెళ్లకుండా చేశారు. మరి దానికి జవాబు ఏమిటి? ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కనుక ఈ ఇన్సిడెంట్లో ప్రభుత్వ వైఫల్యం ఉంది అని చెప్పడానికి, ప్రజలకు ఒక తప్పుడు సంకేతాలు పంపించడానికి ఈ ప్రభుత్వం విఫలమైపోయింది.
ఇప్పుడు ఇది కేవలం రాజకీయ డ్రామాగా చూడాల్సినటువంటి అవసరమా, లేదంటే అసలు వీళ్ళు వెళ్ళి అక్కడ ఏం ఏం సాధిస్తారు అనేది కదా క్వశ్చన్.
ఇది ఇది ఏం లేదండి. ఇప్పుడు రాజకీయంగా వాళ్ళకి తెలుసు మనల్ని ఎట్లాగో పోనివారు, అక్కడ దాకా ఆ స్పాట్ దాకా అయితే వెళ్ళనివారు, దారిలో ఎక్కడో చోట అడ్డుకుంటారు, హంగామా చేసి మమ్మల్ని పోనివ్వలేకపోయారు.
సో హంగామా చేసి బురద వేయాలి.
ఇప్పుడు పోయి ఏం చేస్తారు క్వశ్చన్ మీరు అడిగినట్టే.
ఎస్,
పోయి నిజంగా వీళ్ళు చేయవలసింది ఏమిటి?
అధికార పార్టీ కాదు
నేను అందుకే చెప్పి ఫస్ట్ చెప్పింది కూడా ఈ వీడియోలో ఏంటంటే ఒక డెలిగేషన్ టీం, అంటే బీఆర్ఎస్ వైపు నుంచి ఎవరైనా ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కానీ, అట్లాగే ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు కొంతమంది లీడర్స్, కొంతమంది వాళ్ళంతా కలిసి ఒక పది పదిహేను మంది కనుక మేము ఒక బృందంగా అక్కడికి వెళ్తాము, ఎక్స్పర్ట్స్ను కూడా మేము తీసుకొస్తున్నాము. సో వాళ్ళు they can see, వాళ్ళు చూసి,
అంటే ర్యాట్ మైనర్స్ కంటే కూడా ఎక్స్పర్ట్స్ సార్ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అన్నిట్లో ఎక్స్పర్ట్స్ అండి. వాళ్ళు ఒక దాంట్లో కాదు, వాళ్ళకి తెలియని విద్య లేదు, తెలియని చేతబడి లేదు. వాళ్ళు ఏదైనా చేయగలరు, ఏదైనా చెప్పగలరు. వాళ్ళు చెప్పింది మనం వినాలి, మనం నమ్మాలి. ఇంకా అంతకుమించి వేరే ఎవరికి ఆప్షన్ ఇవ్వరు వాళ్ళు. తెలంగాణలో ప్రతి పౌరుడు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పింది నమ్మాలి, ఇంకా దాంతకు మించి వేరే మార్గం లేదు. కనుక వీళ్ళు పొలిటికల్గా ఒక స్టంట్ చేయడం కోసమే వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నట్టుగా నాకు అర్థమవుతుంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఎస్ఎల్బీసీ కూడా రాజకీయం చేయదలుచుకుంది, పొలిటికల్ స్టంట్, హంగామా, హైడ్రామా చేసేందుకు తయారవుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా ఎస్ఎల్బీసీ కేంద్రంగా బీఆర్ఎస్ కొత్త రాజకీయానికి శ్రీకారం చుట్టబోతుందంటే మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.